ఉమ్మడి పౌర స్మృతి యూసీసీ ఉత్తరాఖండ్లో ఇవాళ నుంచి అమల్లోకి రానుంది. స్వాతంత్ర భారతావనిలో తొలిసారి యూసీసీ చట్టాన్ని అమలు చేసిన రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలవనుంది. ఇదే విషయాన్ని ఆ రాష్ట్ర సీఎం పుష్కర్ సింగ్ ధామి ఓ ప్రకటనలో వెల్లడించారు. యూసీసీ అమలు కోసం కావాల్సిన నియమాలు సహా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. చట్టం అమలుకు సంబంధించి అధికారులకు శిక్షణ కూడా పూర్తయిందని వివరించారు.
కులం, మతం, లింగభేదం లేకుండా అంతా సమానమని భావించే ఉమ్మడి పౌరస్మృతి ఉత్తరాఖండ్లో సోమవారం నుంచి అమలులోకి రానుంది. దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత తొలిసారి ఈ చట్టాన్ని అమలు చేసిన రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలవనుందని ఆ రాష్ట్ర సీఎం పుష్కర్ సింగ్ ధామి ఓ ప్రకటనలో వెల్లడించారు. యూసీసీ అమలు కోసం కావాల్సిన నియమాలు సహా అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని తెలిపారు. సమాజంలో యూసీసీ ఏకరూపతను తీసుకువస్తుందని, పౌరులందరికీ సమాన హక్కులు, బాధ్యతలను నిర్ధరిస్తుందని పుష్కర్ సింగ్ ధామి పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన, వ్యవస్థీకృత, సామరస్యపూర్వకమైన, స్వావలంబన కలిగిన భారత్గా దేశాన్ని మార్చడానికి ప్రధాని మోదీ నిర్వహిస్తున్న గొప్ప యజ్ఞంలో ఉత్తరాఖండ్ అందించే ఒక సమర్పణ మాత్రమే యూసీసీ అని చెప్పారు. రెండు వేల ఇరవై రెండు ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మళ్లీ అధికారంలోకి వస్తే యూసీసీని అమలు చేస్తామని బీజేపీ హామీ ఇచ్చింది. వరుసగా రెండోసారి అధికారాన్ని కైవసం చేసుకుని చరిత్ర సృష్టించిన బీజేపీ తొలి మంత్రివర్గ సమావేశంలోనే ఉమ్మడి పౌరస్మృతిని రూపొందించడానికి నిపుణుల కమిటీని ఏర్పాటు చేసే ప్రతిపాదనను ఆమోదించింది. యూసీసీ ముసాయిదాను సిద్ధం చేయడానికి విశ్రాంత సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలోని నిపుణుల కమిటీని రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఏడున ఏర్పాటు చేసింది. జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ నేతృత్వంలోని ప్యానెల్ ఉత్తరాఖండ్లోని వివిధ వర్గాలతో ఒకటిన్నర సంవత్సరాల పాటు చర్చలు జరిపింది. అనంతరం నాలుగు సంపుటాలతో సమగ్ర ముసాయిదాను సిద్ధం చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున ధామి ప్రభుత్వానికి ఈ ముసాయిదాను ప్యానెల్ పంపింది. ఫిబ్రవరి ఏడున ఉత్తరాఖండ్ అసెంబ్లీ దీన్ని ఆమోదించింది. దాదాపు ఒక నెల తర్వాత ఈ చట్టానికి రాష్ట్రపతి ఆమోదం లభించడంతో దీని అమలుకు మార్గం సుగమమైంది. ఈ చట్టం అమలుకు సంబంధించిన నియమ నిబంధనలను రూపొందించడానికి మాజీ ప్రధాన కార్యదర్శి శత్రుఘ్న సింగ్ నేతృత్వంలోని నిపుణుల కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ గత ఏడాది చివరిలో ఉత్తరాఖండ్ ప్రభుత్వానికి నివేదికను సమర్పించగా ఆ రాష్ట్ర మంత్రివర్గం ఇటీవల ఆమోదం తెలిపింది. అసోం సహా అనేక బీజేపీ పాలిత రాష్ట్రాలు యూసీసీని ఉత్తరాఖండ్ నుంచి నమూనాగా స్వీకరించాలనే అభిలాషను ఇప్పటికే వ్యక్తం చేశాయి. వివాహం, విడాకులు, వారసత్వం, సహజీవనానికి సంబంధించిన చట్టాలు అన్ని మతాలకు ఒకేలా ఉండేలా యూసీసీ నియంత్రిస్తుంది. పురుషులు, మహిళలకు సమాన వివాహ వయస్సు ఉండేలా చూస్తుంది. హవాలా, బహుభాగస్వామ్యులను నిషేధిస్తుంది. అన్ని వివాహాలు, సహజీవన సంబంధాల నమోదును యూసీసీ తప్పనిసరి చేస్తుంది. ప్రజలు తమ వివాహాలను ఆన్లైన్లో నమోదు చేసుకోవడానికి సహాయపడే సౌకర్యాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది.